Hi all, welcome to our channel little twin diaries. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి పిల్లలు హ్యాపీగా, హెల్తీగా, యాక్టివ్గా ఉండడానికి డైలీ ఒక 5 minutes 21 days ఇలా చేస్తే పిల్లలు అనేది షార్ప్గా, యాక్టివ్గా ఉంటారనమాట. సో 21 డేస్ అని ఎందుకు అంటున్నాను అంటే, మనం ఏదైనా వర్క్ చేసినా, ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలి ఏదన్నా అనుకున్నప్పుడు మనం 21 డేస్ అనేది టార్గెట్ పెట్టుకోవాలి. 21 డేస్ అనేది ఎందుకు అనంటే, సపోజ్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు డైలీ మార్నింగ్ 4 o'clock లేవాలి అనేసి టార్గెట్ పెట్టుకున్నాం అనుకో. సో మనం ఎలా లేస్తామో అలారం పెట్టుకొని అయితే 4 o'clockకి స్టార్ట్ చేస్తామన్నమాట లేవడం. సో అలా 10 డేస్ కంటిన్యూ అయిపోయాక 11th day ఆటోమేటిక్గా మనకు తెలుసు అనమాట లేవాలి అనేసి. సో అలా మనం 21 డేస్ అలానే అలారం పెట్టుకొని లేచామనుకో, 21 డేస్ తర్వాత ఆటోమేటిక్గా మనము అలారం లేకున్నా 22nd day అయితే లేస్తామన్నమాట. సో మనం బ్రెయిన్కి అనేది అది అలవాటు పడిపోతుంది అనమాట, డైలీ ఈ టైంకి లేవాలి అనేసి. సో అలాగే పిల్లలకు కూడా ఏదైనా మనం మంచి పని నేర్పియాలి, మంచిది ఏదైనా నేర్పియాలి అన్నప్పుడు 21 డేస్ టార్గెట్ పెట్టుకోవాలి అనమాట. సో వాళ్ళ బ్రెయిన్ అనేది ఆ వర్క్కి అలవాటు పడిపోతుంది. మా ట్విన్స్ని నేను ఎప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు చాలామంది స్ట్రేంజర్స్ అయితే చెప్పారనమాట, చాలా పిల్లలు చాలా షార్ప్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు, సో చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నారు అనేసి చాలామంది అయితే చెప్పారు. సో అలా చెప్పినప్పుడు మనకు ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది అండ్ ఒక ప్రౌడ్ మూమెంట్ లాగా అనిపిస్తుంది కదా. ఎవరైనా మన పిల్లల్ని పొగిడినా మెచ్చుకున్నా మనకి ఒక ప్రౌడ్ మూమెంట్ అనిపిస్తుంది కదా. సో మా పిల్లలు అలా యాక్టివ్గా షార్ప్గా ఉండడానికి నేనేం చేశాను, వాళ్ళకి నేనేం ట్రైనింగ్ ఇచ్చాను అనేది మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. హాయ్ చెప్పిన, హైఫై చెప్పిన వాళ్ళకి వీళ్ళైతే ఇమీడియట్గా వాళ్ళకి రెస్పాన్స్ అయితే ఇస్తారనమాట. సో వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా వీళ్ళు దాన్ని కమ్యూనికేట్ చేసి ఆన్సర్ ఇస్తారనమాట. సో చాలామంది అయితే ఇట్లా షాక్ అండ్ సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారనమాట, ఇంత చిన్న పిల్లలు అప్పుడే ఆన్సర్ చేస్తున్నారు అనేసి కొంచెం సర్ప్రైజ్ అయితే ఫీల్ అవుతారు. వాళ్ళు అలా ఉండడం కోసం నేనేం చేశాను మీతో షేర్ చేసుకుంటాను. సో that new పేరెంట్స్కి అయితే యూజ్ అవుతుంది. సో కంపల్సరీ వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంత న్యూ పేరెంట్స్కి అయితే రీచ్ అవుతుంది. So don't forget to subscribe. So video start చేద్దాం. ఫస్ట్ మా పిల్లలు యాక్టివ్గా హెల్తీగా ఉండడానికి నేను ఫస్ట్ వాళ్ళకి నేర్పించిన అయితే లాంగ్వేజ్ డెవలప్మెంట్. వాళ్ళకి ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అయితే లాంగ్వేజ్ డెవలప్మెంట్. ఎందుకనంటే వాళ్ళు మనకి ఏదైనా చెప్పాలి అన్నా, వాళ్ళు మనతో ఏమైనా కమ్యూనికేట్ చేయాలి అన్నా లాంగ్వేజ్ అయితే ఇంపార్టెంట్ కదా. సో లాంగ్వేజ్ డెవలప్మెంట్ నేర్పించానమాట వాళ్ళకి. సో వాళ్ళు జస్ట్ ఇప్పుడు 15 మంత్స్ అయినా కూడా ప్రతిదీ వర్డ్ మాట్లాడతారు, ప్రతిదీ మనకి చెప్తారు, ప్రతిదీ అర్థం చేసుకుంటారు. నేనేం చెప్తున్నాను అనేసి అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళు బ్యాక్ ఆన్సర్ అయితే ఇస్తారనమాట. వాళ్ళు 9 మంత్స్ నుంచే మాట్లాడడానికి ట్రై చేశారనమాట.
ఏది చెప్పినా, నేను ఏది చెప్పినా దాన్ని రిపీట్ చేయడము, వాళ్ళకి ఏదైనా కావాలి అంటే అది అడిగి తీసుకోవడము, ఇలా అయితే స్టార్ట్ చేశారనమాట. సో లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ బేబీస్కి. మనం ఎంత ఎక్కువ మాట్లాడితే, ఎంత ఎక్కువ నేర్పిస్తే వాళ్ళు అంత త్వరగా నేర్చుకుంటారు. సెకండ్ వచ్చేసి సెన్సరీ ఎక్స్ప్లోరేషన్ అనమాట. సెన్సెస్ యాక్టివ్ చేయాలి అనమాట. దానికోసం మనం ఏం చేయాలి అని అంటే సెన్సెస్ గేమ్స్ అనేటివి ఆడిపించాలి. అంటే సెన్సెస్ గేమ్స్ అంటే ఎలా ఉంటాయంటే డిఫరెంట్ డిఫరెంట్ టెక్స్చర్స్ అయితే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలి అని, వాళ్ళకి సౌండ్స్ వినిపించడం, కలర్స్ ఇంట్రడ్యూస్ చేయడము, షేప్స్ సార్ట్ అవుట్ చేపియడము, స్మెల్స్ చూపించడము, ఇలా అని డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి మనము ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే సెన్సరీ గేమ్స్ అనేటివి నేర్పించాలి. మనము సెన్సరీ గేమ్స్ నేర్పియాలి అని టైం లేనప్పుడు ఏంటి అంటే మనం కిచెన్లో వర్క్ చేస్తున్నప్పుడు బేబీస్ని కూడా ఇన్వాల్వ్ చేసుకోవాలి అనమాట. సో వీళ్ళు ఈ పార్ట్ చేస్తారు అలా కాకుండా మనము వెజిటేబుల్ కట్ చేసినప్పుడు వెజిటేబుల్స్ కటింగ్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు ఆటోమేటిక్గా. సో కంపల్సరీ వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి అనమాట. సో వాళ్ళ సెన్సరీస్ అనేసి డెవలప్మెంట్ అవుతాయి. స్మెల్స్ చూపించడము, ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు ఒక్కొక్క వెజిటేబుల్ ఒక్కొక్క కైండ్ డిఫరెంట్ డిఫరెంట్ టెక్స్చర్తో ఉంటుంది కదా. సో అలా చెప్పుకుంటూ వాళ్ళకి కట్ చేపియడము అనమాట. సో that వాళ్ళ సెన్సరీస్ అనేటివి డెవలప్మెంట్ అవుతాయి. ఎబో 1 ఇయర్ బేబీస్కి అయితే మనం బాడీ పార్ట్స్ నేర్పించవచ్చు. మనం ఇలా యాక్టివిటీస్ చేయించడంలోనే వాళ్ళకి బాడీ పార్ట్స్ చేయించడము. సో వాళ్ళ బాడీ పార్ట్స్ నేర్చుకోవడం ఇదొక మైల్ స్టోన్ అనే చెప్పొచ్చు. సో నేను ఆల్రెడీ మా బేబీస్కి నేర్పించాను అనమాట. సో ఇదొక మన డైలీ రొటీన్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో థర్డ్ వన్ వచ్చేసి fine motor skills and gross motor skills development చేయాలన్నమాట. సో ఇవి 2 ఇయర్స్ బేబీస్ వరకు నేర్పించవచ్చు. 0 to 2 years babies వరకు మనం fine motor skills, gross motor skills అనేది డెవలప్మెంట్ అయితే చేయాలి. ఫైన్ మోటార్ స్కిల్స్లో మనమేమేం నేర్పించవచ్చు అంటే స్టాకింగ్. సో బాల్స్ ఉంటాయి కదా, దాన్ని స్టాకింగ్ నేర్పించాం. రెయిన్బో స్టాకింగ్ బాల్స్, అలా షేప్స్ సార్ట్ అవుటింగ్ చేయించడము, ఫ్లాష్ కార్డ్స్ చూపించడము, బయటికి తీసుకుపోవడం. బయటికి తీసుకుపోవడం వల్ల బేబీస్ హ్యాపీగా రిలీఫ్గా ఫీల్ అవుతారు. సో ఇదొక స్కిల్ అనమాట. సో ఇవన్నీ 0 to 2 years babies వరకు మనము మోటార్ స్కిల్స్ అయితే డెవలప్మెంట్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి problem solving and critical thinking అనేది డెవలప్మెంట్ అయితే చేయాలి బేబీస్లో. సో ప్రాబ్లమ్ సాల్వింగ్లో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా దాన్ని ఎలా ఆలోచించాలి, దాన్ని ఎలా ఫేస్ చేయాలి అనేది మనం బేబీస్కి అయితే నేర్పించవచ్చు. సో that babies వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేయాలి అండ్ కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ వల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ దానికోసం మనం పజిల్ గేమ్స్ ఆడిపించవచ్చు అనమాట బేబీస్కి. సో మనం డిఫరెంట్ డిఫరెంట్ పజిల్స్ ఇంట్రడ్యూస్ చేయడం, డిఫరెంట్ డిఫరెంట్ పజిల్స్ వాళ్ళకి ఆడిపించడం వల్ల ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ అయితే ఉంటాయి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కోసం. నేనైతే అవి నేను మా ఇంట్లో నేను మా బేబీస్కి చేపిస్తున్నాను. సో అప్కమింగ్ వీడియోస్లో నేను ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, డెఫినెట్గా వాచ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ సోషల్ స్కిల్స్ అండి. సో సోషల్ స్కిల్స్ అనేది బేబీస్లో చాలా చాలా అంటే చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో సోషల్ స్కిల్స్ బేబీస్కి అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే బేబీస్ ఓన్లీ ఇంట్లోనే ఉంటారు, జస్ట్ ఎక్కువగా ఇంట్లోనే ఉంటారు, పేరెంట్స్ తోటే ఉంటారు. అండ్ జాయింట్ ఫ్యామిలీ ఉన్న పిల్లలు డిఫరెంట్ అండ్ నార్మల్గా న్యూక్లియర్ ఫ్యామిలీ ఉన్న పిల్లలు డిఫరెంట్ కదా. సో నార్మల్గా ఇద్దరు పేరెంట్స్ ఉన్న బేబీస్ డిఫరెంట్ కదా. సో వాళ్ళేంటి అని అంటే ఎవరైనా సడన్గా వచ్చినా ఎవరైనా చూసినా వాళ్ళు షైగా ఫీల్ అవుతారు, భయపడతారు, ఏడుస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళరు, ఓన్లీ పేరెంట్స్ దగ్గరే ఉండడానికి ఇష్టపడతారు. సో మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడరు అనమాట, చాలా షైగా ఫీల్ అవుతారు. సో ఈ సోషల్ స్కిల్స్ లేకపోవడం వల్ల పిల్లలు అది ఫేస్ చేస్తారనమాట మెయిన్లీ. సో పిల్లలు అలా కాకూడదు అని అంటే మనం వీలైనంత వరకు బేబీస్ని బయటికి అయితే తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి విష్ చేయడము నేర్పించాలి, హైఫై ఇవ్వడం నేర్పించాలి, హాయ్ చెప్పడము, బాయ్ చెప్పడము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వాళ్ళకైతే నేర్పించవచ్చు, ఆన్సర్ చేయగలుగుతారు. సో that బేబీస్లో కాన్ఫిడెంట్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరిని చూసినా భయపడకపోవడం అలా అండ్ బేబీస్ స్ట్రాంగ్ అవుతారు అండ్ వాళ్ళలో రెస్పాన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో that వాళ్ళ అవతల పర్సన్ చెప్పినప్పుడు వీళ్ళు ఆటోమేటిక్గా రెస్పాన్స్ అనేది స్టార్ట్ చేస్తారు కదా. సో ఇది కూడా మనం ఒక స్కిల్ అనే చెప్పొచ్చు. సో ఇలా చేయడం వల్ల బేబీస్లో సోషల్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేచర్ ఎక్స్ప్లోరేషన్ అనమాట. సో బేబీస్ని అప్పుడప్పుడు బయటికైతే తీసుకెళ్ళాలి. బయటికి తీసుకోవడం వల్ల వీళ్ళలో కాన్ఫిడెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ చాలా రోడ్ పైన చాలా వెహికల్స్ చూస్తూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ని చూస్తూ ఉంటారు. సో దీనివల్ల బేబీస్లో కాన్ఫిడెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ వాళ్ళు బయటకు తీసుకెళ్ళినప్పుడు ప్లాంట్స్, ట్రీస్, యానిమల్స్ ఇలా డిఫరెంట్వి డిఫరెంట్వి చూస్తూ ఉంటారు కదా. సో డిఫరెంట్ డిఫరెంట్వి మనము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. బయటకు తీసుకెళ్ళినప్పుడు dog sounds, animal sounds ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి వెహికల్ సౌండ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్వి వినిపిస్తూ ఉంటుంది కదా. సో వాళ్ళు కూడా కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతుంటారు అండ్ న్యూ థింగ్స్ నేర్చుకోగలుగుతారు అనమాట. సో వీలైనంత వరకు వీక్లీ వన్స్ వాళ్ళని బయటకు తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి, పార్క్స్ తీసుకెళ్ళాలి. సో that బేబీస్లో కాన్ఫిడెన్స్ లెవెల్ increase అవుతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి కల్చరల్ అవేర్నెస్ అనమాట. సో బేబీస్కి అయితే మెయిన్గా ఇదైతే నేర్పించాలి. పెద్దగా అందరు ఇది పట్టించుకోరు, కాకపోతే ఇది బేబీస్కి కంపల్సరీ ఇంట్రడ్యూస్ చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్ బేబీస్ అయినా సరే బేబీస్కి రిలీజియన్ ఒక ఇంపార్టెన్స్ చెప్పాలి. అండ్ ఫెస్టివల్ టైంలో బేబీస్ని ఇన్వాల్వ్మెంట్ అయితే చేసుకోవాలి. వాళ్ళని మనం ఇన్వాల్వ్ చేసుకోవడం వల్ల వాళ్ళు మన కల్చరల్ వాల్యూస్ని తెలుసుకోగలుగుతారు, వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎందుకు చేస్తారు, ఆ ఫెస్టివల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది బేబీస్కి చిన్నప్పటి నుంచే మనం నేర్పియాలి. సో ఇవన్నీ చేపిస్తే వాళ్ళల్లో క్రియేటివిటీ స్కిల్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి. సో ఏదన్నా నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వాళ్ళలో ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ప్రతిదీ నేర్చుకోవాలి, ప్రతిదీ చేయాలి అనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోవడానికి, వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంటికి రాగానే హోంవర్క్ చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని మనము వాళ్ళ వెంబడి పడి మనము వాళ్ళని ఫోర్స్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. సో చిన్నప్పటి నుంచో మనం నేర్పిస్తాం కదా, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఉంటాం కదా. సో వాళ్ళకి అలవాటు పడిపోతుంది, అలవాటు చేసుకుంటూ ఉంటారు కదా. సో that వాళ్ళు ప్రతిదీ నేర్చుకోగలుగుతారు, ప్రతి దాంట్లో ఇంట్రెస్ట్ చూపిస్తుంది. తర్వాత మనకి అంత ఎఫెక్ట్స్ పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. పదే పదే వాళ్ళు వెంబడి పడడం, పదే పదే వాళ్ళకి చెప్పడము అలా ఉండదు. సో పదే పదే వాళ్ళకి చెప్పడం వల్ల తర్వాత వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవుతారు. ఏంటి ఇన్ని రోజులు మా మమ్మీ నాకు ఏది చెప్పలేదు, ఇన్ని డేస్ 3 ఇయర్స్ వరకు నన్ను మంచిగా హ్యాపీగా ఆడుకొనిచ్చింది, మంచిగా ఎంజాయ్ చేయనిచ్చింది. సో ఇప్పుడు సడన్గా నన్ను స్కూల్కి పంపిస్తున్నారు, సడన్గా నాకు ఇది చేయని చెప్తున్నారు, అది చేయని చెప్తున్నాను అని అప్పుడు వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవుతారనమాట. సో మనం ముందు నుంచే వాళ్ళకి అలవాటు చేసుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. సో వాళ్ళకి అప్పుడు ఆ బర్డెన్ అనేది అనిపించదు. సో అప్పుడు మనకి స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది అనమాట, మనకి హ్యాపీగా ఉంటుంది. మనకి కూడా వాళ్ళకి పదే పదే వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మనకి బర్డెన్ అనేది ఉండదు అనమాట. ఉండొచ్చు. మనము ఎక్కువ ఎఫెక్ట్స్ ఈ 0 to 3 years babies వరకు మనము ఎక్కువ ఎఫెక్ట్స్ చూపించాలి, ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి. సో that తర్వాత 3 ఇయర్స్ తర్వాత మనము హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు ఈ 0 to 3 years బేబీస్కి మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి, కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. వాళ్ళు అలవాటు పడడానికి, వాళ్ళు నేర్చుకోవడానికి మనము కొంచెం పేషెన్స్ తోటి వాళ్ళకి ఇవన్నీ నేర్పిస్తే తర్వాత వాళ్ళకి పోను పోను అలవాటు పడుతుంది కాబట్టి మనకి అప్పుడు బర్డెన్ అయితే ఉండదు కదా. సో డెఫినెట్గా బేబీస్కి అయితే ఇలాంటివన్నీ నేర్పించండి. సో that babies హ్యాపీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, ప్రతి వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి వాటి యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది.
వాటి యొక్క వాల్యూస్ తెలుస్తుంది. సో that వాళ్ళు యాక్టివ్గా వర్క్ చేయగలుగుతారు, యాక్టివ్గా ఏదైనా నేర్చుకోగలుగుతారు, ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక్క దగ్గరగా కాన్స్టెంట్గా కూర్చొని ఇది నేర్చుకోవాలి అన్న వాళ్ళలో కాన్ఫిడెంట్ పెరుగుతుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళలో కాన్ఫిడెంట్ ఇంక్రీజ్ అవుతుంది. స్ట్రాంగ్గా బేబీస్ అనేది స్ట్రాంగ్గా ఉంటారు. సో ఇవన్నీ చేపించడం అనేది బేబీస్కి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కొక్కటి నేర్పించడం వల్ల ఒక్కొక్క మైల్ స్టోన్ అనేది పెరుగుతుంది. సో 0 to 3 years బేబీస్కి మనం ఎంత ఇన్పుట్ ఇస్తే బేబీస్ అంత నేర్చుకోగలుగుతారు అనమాట. సో ఇప్పుడు మనకి ఎంత వీలైనంత వరకు అంత ఇన్పుట్ ఇవ్వడానికి అయితే ట్రై చేయాలి. సో బేబీస్ అయితే డెఫినెట్గా నేర్చుకోగలుగుతారు. నేను మా బేబీస్కి రెగ్యులర్గా చేపిస్తూ ఉంటాను. సో ఇవన్నీ నేను ఫస్ట్ అయితే నేను ఇవన్నీ 21 డేస్ అని టార్గెట్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో కిచెన్ వర్క్స్లో ఇన్వాల్వ్మెంట్ చేయడము, నేను ఏదైనా వర్క్ చేస్తుంటే వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేసుకోవడం, ఇవన్నీ నేర్పించడము. ఇలా 21 డేస్ టార్గెట్ పెట్టుకున్నాను కదా, ఆ 22 డేస్కి ఆటోమేటిక్గా వాళ్ళనేది ఇన్వాల్వ్మెంట్ అయిపోతారు. సో నేనైతే మా ట్విన్స్ హ్యాపీగా, హెల్తీగా, యాక్టివ్గా, ఇంటెలిజెంట్గా ఉండడానికి ఇలాంటివి అయితే నేర్పిస్తున్నాను. సో ఇదండి ఈరోజటి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంత న్యూ పేరెంట్స్కి అయితే యూజ్ అవుతుంది. So thank you for watching. Please like, share and subscribe to Little Twin Diaries.